హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు చాలా అంటే చాలా చెప్పుకునే ఉన్నాయి, ఇంకా విశేషాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈరోజు పొద్దుగాల నుంచి మా ఫ్రెండ్ అయితే ఫోన్ అయితే చేయలేదండి. సో ఇక నేనేం చేసిన, సరే సబ్జలు పెరుగు ఉంది కదా కొద్దిగా అని వేసి చక్కెర వేసి మిక్సింగ్ చేసి అయితే పెట్టేసుకొని దాంట్లో పెట్టేసుకున్నా. ఇక మా వరలక్ష్మి అయితే వెళ్దాము ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అన్నది. సరేలే అని ఇక ఆమె అయితే ఉన్న రైస్ అంతా తీసుకొని మమ్మీకి అయితే అంటే కొద్దిగానే ఉండే అది ఫ్రెండ్స్. ఇక మా ఫ్రెండ్ బి ఫోన్ చేసిండు, అరే నేను వస్తున్నారా గచ్చిబౌలి దగ్గర ఉన్నా అంటే సరేలే మామ అని బయలుదేరినాము.
వాళ్ళ ఇంటికి వెళ్ళనీకే రెండు బట్టలు, రెండు జతలు ఖాళీ. నేను ట్రిప్కి వెళ్ళనీకే ఇంత బ్యాగులో నేను మెయింటైన్ చేస్తుంటే ఈమె ఖాళీ ఇంటికి వెళ్ళనీకే రెండు బ్యాగులు ట్రిప్పు. వామ్మో, ఏంది ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి వరలక్ష్మి? నిన్ను వదిలేసి నేను నాలుగు కాదు ఐదు రోజులు మాత్రం వెళ్ళిపోతున్నాను. బాగా హ్యాపీగా ఉండు.
Thank you. నేను కూడా మస్తు హ్యాపీగా
హ్యాపీగా ఉంటావా? అరే నాయనా, ఎవరైనా వెళ్ళొద్దండి, పొద్దున్నుంచి యాక్షన్ చేసినావు కదనే. అయ్యో వెళ్ళొద్దండి, నాకు కాదండి, నాతో కాదండి, నువ్వు ఉండాలండి, అదండి ఇదండి అని.
అట్లా అంటాం అంతే.
ఇప్పుడు మా అమ్మగారి ఇంటికి వెళ్తుంది, నేను మా దోస్తు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, అంతే భయ్యా. ఎందుకు వెళ్తున్నానో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. సాయంత్రం వీడియో అయితే ఖచ్చితంగా ఊర్లో ఉంటాను. ఓకే భయ్యా, ఇప్పుడైతే పన్నెండున్నర కావస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, నాకు నైట్ అతను చెప్పిండు, అరే పోదాంరా ఊరికి, కొద్దిగా నీతో పని ఉందిరా అని అన్నాడు. సరేలే హైదరాబాద్లో పోయి ఏం పని లేదని సరే మామ వస్తా అని అన్నా. వాడు పొద్దుగాల ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. తర్వాత ఒక గంట తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తుంది కానీ ఎత్తలేడు. సరే పాటు రెండు మూడు సార్లు చేసినా సరే వాడు ఎప్పుడు చేస్తే అప్పుడే పోదాం పట్టు అని. అంటే ఎవ్వరు ఏ పనిలో ఉంటారో బిజీగా ఉంటారు, సో వాళ్ళని డిస్టర్బ్ చేసే బదులు మన అంతకు మనం ఉండేది బెస్ట్ కదా అని నేను పోయి జరా ఎస్బీఐ అదే బ్యాంకుది పని ఉండే. అంటే ముందు నేను రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో చేసినప్పుడు అక్కడున్న బ్యాంకు ఇక్కడ బ్రాంచ్కి షిఫ్టింగ్ చేయించుకున్నా. సో అది యోనో బ్యాంకు నుంచి ట్రాన్స్ఫర్ చేసుకున్నా, ఒక అన్న చేసిండు రాజన్న అని. సో అయిన తర్వాత ఇక్కడికి వస్తే ఈ శంషీర్గంజ్ కాదు అలియాబాద్ బ్రాంచ్ అని అన్నారు. అలియాబాద్ బ్రాంచ్కి వెళ్ళి చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యి పెరుగన్నము తిందాము, పెరుగు తెచ్చుకొని పెట్టుకున్న భయ్య. ఇప్పటివరకు జరిగిన విషయం తెచ్చి పెట్టుకున్న పెట్టుకున్న తర్వాత కూర్చున్నా, సరేలే ఏమన్నా సినిమా చూద్దాము అని అనుకునే లోపలికి వాడు ఫోన్ చేసి, మామ వస్తున్నారా, నేను ఇప్పటివరకు బయటికి పోయినా, ఫోన్ ఛార్జింగ్ పెట్టినా, ఏమనుకోకు మనీ అన్న. మామ నా దగ్గర అంత మనీ లేదు, నూనె తెచ్చేసినారా, నువ్వు ఏమంటావో ఏమో మళ్ళా పని అంటే ఆడ ఏం పని ఉందో తెలియదు కదరా, సర్లే మామ అని నేను అన్నా. అంటే అరే నువ్వు టెన్షన్ ఏం పడకరా, డబ్బులది కాదు ఇంపార్టెంట్, నీకు నీతో పని ఉంది, ఆడికి పోయిన తర్వాత మాట్లాడుకుందాం అని అని అంటే ఏం పని చెప్పిస్తాడో నాకైతే తెలియదు భయ్య. ఇక ఇంట్లో అయితే నూనె అయితే తీసుకొని వచ్చిన, చూస్తారు కదా ఈ నూనె ఎన్ని రోజులు చేస్తుందో చూస్తా. ఈ నూనెతో ఈరోజు మాట్లాడేది ఉంది, అందుకే అరే ఒక్క నెలలో ఒక డబ్బా కాదు ఒక డబ్బా ఖతం చేస్తుంది వరలక్ష్మి. ఏం చెప్పాలన్నయ్య, మా మా జిమ మాకున్న కష్టాలకి మాకున్న ఈ తిప్పలకి. వరలక్ష్మి ఇప్పుడైనా గుర్తుపెట్టుకో, నూనె డబ్బా నెల నెల దాటాల మమ్మీ.
బండి తాళం లేదే.
బండి తాళము నా జోబులో ఉంది భయ్యా, జోబులో ఉంది. ఇంకా పెట్టేసి ఇంకా వాడు అన్నాడు కదా, మనీ అయితే తీసుకున్నా ఒక సి సెవెన్ హండ్రెడ్ వరకు నా దగ్గర ఉన్నాయి.
ఆ డోర్ పెట్టేయాలా?
ఫోన్పేలో ఒక త్రీ హండ్రెడ్ ఏమో ఉన్నాయి భయ్యా, థౌజండ్ రూపీస్ ఉన్నాయి. సో కొల్లాపూరి కదా, మళ్ళీ అక్కడ ఏం పనులు ఉంటాయో ఏమో తెలియదు. ఒకరి మీద ఆధారపడి పోవడం బె బెటర్ కన్నా మన దగ్గర కొన్ని డబ్బులు పెట్టుకుని పోవడం బెస్ట్ అని వాడికైతే అలా చెప్పినాను. కానీ డబ్బులు అయితే ఉన్నాయి. ఇది వాడికి చూపిస్తే మళ్ళీ వాడు ఏమన్నా ఖర్చు చేసి నీ దగ్గర ఉన్నాయి కదరా అని అంటాడేమో అని వాడు కొద్దిగా ఉండాలన్నట్టు జర ఇది ఒక చిన్న అబద్ధం అయితే చెప్పిన. ఎందుకంటే నేను ఒకరి మీద ఆధారపడి మాత్రం ఎప్పటికి పోను. ఎందుకంటే ఇప్పుడు ఒకరి మీద ఆధారపడిపోయినా అనుకో, అది నెక్స్ట్ నెక్స్ట్ అటెంప్ట్కి అదే కంటిన్యూ అవుతుంది. సో అట్లా నాకు కంటిన్యూ కావడం నాకు ఇష్టం లేదు. సో నేను నేను ఉన్నంతలో నేను ఉండాలని నేను కోరుకుంటున్నా. అందుకు పెరుగు మజ్జిగ అది తీసుకొని సబ్జా గింజలు వేసుకొని బ్యాగ్లో వేసి పెట్టేసిన వాడు నేను బస్సులో తాగుదామని. ఇంకో విషయం ఏంటంటే పోయేటప్పుడు ఇంకో చెరుకుది ఇంత బాటిల్ వన్ లీటర్ బాటిల్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ఎండకు కదా వెళ్ళేది, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఓకేనా భయ్యా, ఏమనుకోకండి. ఇప్పటి నుంచి ఈరోజు నుంచి వీడియో చాలా ఎర్లీగా వస్తుంది. ఒకవేళ చెప్పలేము, అక్కడ లొకేషన్లో సిగ్నల్ లేకపోతే ఏం చేయలేను. ఒకవేళ సిగ్నల్ ఉండి అంత ఉంటే మీతో లైవ్లో మాట్లాడతా. ఓకేనా, bye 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 friends. షాబాష్, బిగించినావా? బిగించినావా? ఓకే, కింద చూడమ్మా. One two three four five six seven eight nine ten. అగో చూడండి గ్యాస్, అగో చూడండి. చాలా లెక్క పెట్టుకున్నావా? ఇరగొట్టే, ఇంకా ఇరగొట్టు, గ్యాస్ ఇరగొట్టు. ఇంక ఉన్నది ఎందుకు, ఇగో గింత సామ్రాజ్యం. సో అది ఫ్రెండ్స్, ఎండ అయితే బాగుంది. ఏదైనా ఏమైనా పనులు ఉంటే మాత్రం ఎండకి వెళ్ళకండి. పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు ఈ మధ్యకాలంలో ఎండలు ఎక్కువైనాయి. ఓకేనా, బీ కేర్ఫుల్. నేనైతే ఎండకు పోతున్నా భయ్యా, మీరు మాత్రం వెళ్ళకండి. మొత్తానికి అయితే మా ఫ్రెండ్ వచ్చిండు అబ్బా. ఫ్రెండ్స్ ఇక చూస్తారు కదా ఎంత బాగా అయింది ఎంజీబీఎస్. అదే ఎంజీబీఎస్ బస్ స్టాండ్, దాని పక్కనే మెట్రో.
నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. ఇప్పుడు వచ్చిండంటే అడుగు పా పాడి షరీఫ్ నుంచి గచ్చిబౌలికి వెళ్ళి మెహదీపట్నం నుంచి ఇప్పుడు దిగినారా, ఇక్కడ నూడిల్ తింటున్నా, నువ్వైతే లోపలికి వచ్చేసే బస్ స్టాండ్ దగ్గరికి అని అన్నాడు. సో వెళ్తున్నాము. చూస్తురుగా సౌండ్, అది ఎండ అయితే బాగా కొడుతుంది. ఉంటా ఫ్రెండ్స్, జరా లోపలికే వెళ్ళిన తర్వాత కొల్లాపూర్ బస్సు ఎట్టు వెళ్తుందో చూసుకోవాలా, ఏ నంబరు. ప్రజెంటు కడప బోధన్ దగ్గరున్న, అటు సైడ్ పోవాలేమో.
ఇక్కడ చూస్తారు కదా thirty three Kollapur. So sound bus sound ఎక్కువ వస్తుంది అంటే అక్కడున్న సౌండ్ ఎక్కువ రావడం వల్ల అదైతే మ్యూట్ చేసి డబ్ చేస్తున్నానండి. బస్ అయితే ఎక్కాము. బస్సు ఫోర్ థర్టీకి అయితే ఎక్కాము. ఎక్కిన తర్వాత ఆల్రెడీ లేట్ అయిపోయింది. వీడైతే నైట్ ఎప్పుడవుతుందేమో మామ, కొద్దిగా లేట్ అయ్యేటట్లుంది, మరి ఏం చేద్దాంరా అంటే, ఏం చేస్తావురా ఇంటికి పోయి ఏం చేసేది ఉంది, మనల్ని ఎవరైనా ఉద్ధరించేది ఉందా, ఏమైనా చేసేది ఉందా అని మాట్లాడుకుంటూ అయితే కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాం. అంటే చాలా రోజుల తర్వాత అయితే కలిసిండు వాడు. సో దాని గురించి అయితే మామ ఇంకేంట్రా విశేషాలు అంటే, ఇక పెళ్లి సంబంధం బి ఓకే అయిందిరా అంటే పోయి చూసి రావాలిరా, పోయొద్దాం మామ అంటే, మరి నువ్వు పోయేదానికి నన్ను ఎందుకు పిలిచినావురా అంటే, రారా అదరా ఇంటికాడ ఉండి ఏం చేస్తావు, ఖాళీగానే ఉన్నావు కదా అన్నట్టు మాట్లాడినందుకు ఇక సరేలే మనం ఏం చేస్తాం ఇక, సరే మామ ఎక్కడైతే ఏందని. మీరు చూస్తారు కదా ఇక్కడ జడ్చర్లలో కేసీఆర్ వచ్చే మూమెంట్ అంట, ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ అయింది అసలు. ఇంకో విషయం ఏంటంటే బస్సు నడుపుతూ నడుపుతూనే జడ్చర్ల ఎక్కడ ప్లేస్ ఉందో అదంతా ఆగిపోయింది సడన్గా. నేను అనుకున్నా ఇక బస్సు స్టార్ట్ కాదు అని అనుకున్నాము, కానీ ఇక బస్సు అయితే రివర్స్ గేర్ వేసి స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్ చాలా అంటే చాలా, అసలు ఇప్పటివరకు నేను కేసీఆర్ని అయితే టీవీలలోనే చూసినాను, ఎప్పుడో చూసినాను ఆయనని, అంటే టీవీలలో ఎక్కువ చూసినాను. కానీ ఈసారి మాత్రం లైవ్లో చూసినానబ్బా, ఈరోజే చూసినాను. అది హ్యాపీనెస్ అనుకోవాలో లేదు ఏమనుకోవాలో నాకైతే తెలియదు. కానీ ఇక ఇంకో చూద్దాంలే అని అనుకునే లోపలికి బస్ అయితే చాలా స్పీడ్గా అయితే రిమూవ్ అయింది. ఎందుకంటే చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ కావడం వల్ల బస్సు వాళ్ళు చాలా స్పీడ్గా అయితే రిటర్న్ అయినరు అది. సో ఇప్పుడు చూస్తుర్రు కదా ప్రజెంటు ఇక మన కేసీఆర్ ఉండి బస్సులో అయితే ఒక వ్యాన్లో కూర్చున్నాడు ఎదురుగా. అందరూ ఇంతమంది పబ్లిక్, అసలు ఇంతమంది పబ్లికా అని అనుకోలేదు. కానీ చూస్తుర్రు కదా బ్యాండు అదే డీజేబీ పెట్టారు. సో అవి ఏమన్నా కాపీరైట్ ఏమన్నా వస్తాయేమో అని కొద్దిగా భయంతో అవన్నీ తీసేసి మ్యూట్ చేసి మాట్లాడుతున్నాను భయ్య. ఇదంతా లైవే. ఇప్పుడు జడ్చర్లలో ర్యాలీ అయ్యింది.
ఒక ఎయిట్ ఎయిట్ థర్టీకి ఏమో ర్యాలీ అయింది. సారీ సారీ సెవెన్ థర్టీకి ఏమో. ఇక చూస్తారు కదా, బస్సు అయితే మేము దిగే ఈ టైం పట్టింది మాకు దిగనికి. బా వచ్చే లోపటికైతే నిజం చెప్తున్నానండి, టెన్ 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 థర్టీ అయ్యింది. చూస్తారు కదా, మొత్తం ఊర్లో సూమ్సామ్ ఉంటుంది, అంటే ఏం చేయనీకి ఉండదు. అది friends, please like, share, subscribe.